Hello friends, welcome to Swamy Racha YouTube and Facebook channel. అయితే మీ అందరికి తెలిసిందే బిగ్ బాస్ నైన్ స్టార్ట్ కాబోతుందని. అయితే బిగ్ బాస్ నైన్ కంటెస్టెంట్ల సర్చింగ్ అయితే నడుస్తున్నది, సెలక్షన్లు అయితే నడుస్తున్నది. అయితే ఇప్పటి వరకు అయితే సోషల్ మీడియా ద్వారా అంటే దీంట్లో బిగ్ బాస్ నైన్లో కామన్ మ్యాన్ ఎంట్రీలు అయితే చాలా ఉన్నాయి. అయితే సెలబ్రిటీలు అంటే సీరియల్ యాక్టరు, సినిమా యాక్టర్లు, సినిమాలు చేసిన వాళ్ళు, సెలబ్రిటీ కోటలను అయితే ఒక ఇప్పటి వరకు అయితే ఒక తొమ్మిది మంది కన్ఫర్మ్ అయినట్టు అయితే తెలుస్తున్నది. అయితే బిగ్ బాస్ నైన్ కానీ బిగ్ బాస్ ఏదైనా కానీ ఫస్ట్ చాలా మందిని తీసుకొని దాంట్లో నుంచి వాళ్ళకు ఇంటర్వ్యూ ద్వారా కొన్ని కంటెంట్లు పెట్టి ఎట్లా మాట్లాడతారు, ఎట్లా గేమ్స్ ఆడతారు అనేసి కొన్ని సెలెక్షన్ కొన్ని పెట్టి సెలెక్షన్ చేయడం అయితే జరుగుతుంది. అయితే మినిమం ఒక ఇరవై ఐదు మంది ఆడాలనుకుంటే యా ఫిఫ్టీ ప్లస్ కంటెస్టెంట్లను సెలెక్ట్ చేసి వాళ్ళ మెంటాలిటీ ఏంది, వాళ్ళ హెల్త్ పరంగా ఏంది అన్నీ చూసిన తర్వాతనే బిగ్ బాస్ హౌస్లో అయితే వాళ్ళకి ఎంట్రీ ఇస్తారు. అయితే ఇప్పటి వరకు తేలింది ఏంది అంటే ఒక ఎనిమిది మంది అయితే సెలబ్రిటీలు కన్ఫర్మ్ అయింది, కంటెస్టెంట్లు కన్ఫర్మ్ అయింది అయితే తెలుస్తున్నది. వాళ్ళు ఎవరు అంటే సాయి కిరణ్ గారు, cinema hero, serial actor Sai Kiran గారు తెలిసే ఉంటుంది మీకు. నువ్వే కావాలి దాంట్లో ఒక సాంగ్ ఉంటుంది, అనగనగా ఆకాశం ఉంది, ఆ పాట యాక్టింగ్ చేసిండు సాయి కిరణ్ గారు, చాలా సీనియర్ యాక్టరు. నెక్స్ట్ ఈయననైతే కన్ఫర్మ్ అయిండు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇమాన్యుయల్, మీ అందరికి తెలిసిందే ఇమాన్యుయల్ జబర్దస్త్ కామెడీ కామెడీ నుంచి మీకు అందరికీ పరిచయం అయింది. ఆయన ఫస్ట్ పటాస్, ఈటీవీలో వచ్చే పటాస్ నుంచి సినీ ఇండస్ట్రీకి రావడం జరిగింది. దాని ద్వారా జబర్దస్త్ అవకాశం వచ్చడం, జబర్దస్తోని ఫైమా కాంబినేషన్లో చాలా మంచిగా అందరినీ ఫ్యాన్స్ను అభిమానం అభిమానించడం. దాని తర్వాత ప్రస్తుతం ఆయనే మా టీవీలో ఉంటుండు, మా టీవీలో షోలు చేస్తుండు. అయితే మా టీవీ షోలో అయితే ఈ కాన్సెప్ట్తో బిగ్ బాస్ పోవాలనే కాన్సెప్ట్తోనే మా టీవీకి వచ్చిందైతే నిజానికి కరెక్టే అది. ఎందుకంటే మా టీవీ అనేది బిగ్ బాస్ వాళ్ళదే. అందుకు ఇమాన్యుయల్ కూడా బిగ్ బాస్ కంటెస్టెంట్ కన్ఫర్మ్ అయిపోయిండు. తర్వాత రీతు చౌదరి, రీతు చౌదరి గురించి మీ అందరికి తెలిసిందే. ఆమె కూడా జబర్దస్త్ జబర్దస్త్ నుంచి సీరియల్ సీరియల్ చేసింది. సీరియల్ నుంచి జబర్దస్త్, జబర్దస్త్ నుంచి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో హాట్ హాట్ వీడియోలు, హాట్ హాట్ ఫోటోలు అభిమాన్స్ అభిమానులకు, ఫ్యాన్స్కు చాలా దగ్గరలో ఉంటుంది. ఆమె కూడా Bigg Boss nine contestant confirm అయిపోయింది. తర్వాత నవ్యస్వామి, ఈమె సీరియల్ సీరియల్ యాక్టరు, చాలా సీనియరు. నవ్యస్వామి కూడా Bigg Boss nine contestant confirm అయిపోయింది. అయితే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ Next వచ్చేసి హీరో సుమంత్ అశ్విన్, ఎంఎస్ రాజు నిర్మాత వాళ్ళ వాళ్ళ కుమారుడు, ఎంఎస్ రాజు ఎంఎస్ రాజు వాళ్ళ కుమారుడు సుమంత్ అశ్విన్ హీరో. అతను కూడా ఎందుకంటే ఇప్పుడు సినిమాలు ఏం లా సినిమాలు ఏం రా లేవు. ఈ బిగ్ బాస్ నైన్ ఒక ప్లాట్ఫామ్ మీద వస్తేనన్నా ఫ్యాన్స్కు దగ్గర కావచ్చు అనే ఉద్దేశంతో ఆయన అయితే బిగ్ బాస్ నైన్లో కంటెస్టెంట్గా మాత్రం తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే నెక్స్ట్ వచ్చేసి మన Amardeep, Bigg Boss seven runner up Amardeep వాళ్ళ మిస్సెస్ తేజస్విని కూడా బిగ్ బాస్ నైన్ కంటెస్టెంట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. Already hundred percent Tejaswini hundred percent contestant selection అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అలేఖ్య పికిల్స్, అలేఖ్య పికిల్స్ రమ్య, ఎందుకంటే చాలా వైరల్ అయిపోయింది అలేఖ్య పికిల్స్, తెలుసు కదా. అయితే బిగ్ బాస్ వాళ్ళు ఎట్లా కన ఎట్లా సెలెక్ట్ చేస్తారంటే బయట ఏరియాలో సోషల్ మీడియాలో వాళ్ళకు కంటెంట్ అని ఉండాలి, లేదంటే కాంట్రవర్సీ అని ఉండాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళని బిగ్ బాస్ హౌస్లో చూ తీసుకెళ్తే వాళ్ళకి ఫ్యాన్స్ ఎక్కువ మంది చూస్తారు కాబట్టి వాళ్ళను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి శివకుమార్, సీరియల్ యాక్టరు శివకుమార్, అతను కూడా బిగ్ బాస్ నైన్లో కంటెస్టెంట్ అయితే అయిపోయారు. ఓవరాల్గా ఇప్పటి వరకు అయితే సాయి కుమార్, తేజస్విని, ఇమాన్యుయల్, రీతు చౌదరి, సుమంత్ అశ్విన్, నవ్యస్వామి, శివకుమార్, రమ్య పికిల్స్, ఎయిట్ మెంబర్స్ అయితే ఇప్పటి వరకు అయితే బిగ్ బాస్ నైన్ కంటెస్టెంట్లు అయితే సెలెక్ట్ కావడం అయితే జరిగింది. అయితే ఇంకా తొమ్మిది మంది ఎవరో అంటే ఓవరాల్గా సెవెంటీన్ మెంబర్స్తోని ఎంట్రీ ఇస్తారు బిగ్ బాస్ నైన్లో అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా తొమ్మిది మంది బిగ్ బాస్ నైన్లో కంటెస్టెంట్ ఎవరు అని చాలా ఆతృతతో ఉంది. అయితే ముఖ్యంగా కామన్ మ్యాన్ ఎంట్రీ అయితే ఎంతోమందిని ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే తీసుకుంటుంటారు. ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈ బిగ్ బాస్ నైన్లో కామన్ మ్యాన్ అయితే తీసుకునే ఛాన్స్ ఉంది. ఆ అవకాశం, ఆ అదృష్టం ఎవరికి దక్కుతుందో చూద్దాం, ముందు ముందు చూద్దాం. ఈ వీడియోలు కూడా తీసి పెడతాను కామన్ మ్యాన్ ఎవరు పోతారు అనేది. ఓకే ఫ్రెండ్స్, మీ బిగ్ బాస్ అప్ అప్డేట్లు ప్రతి ఒక్క అప్డేట్లు నా ఛానల్లో చూడాలనుకుంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే లైక్ చేసి షేర్ చేయండి. Okay, bye.